దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రేమైనటువంటి దేవుని బిడ్డలైన మీ అందరికీ కూడా హృదయపూర్వకమైన వందనాలు. ఈరోజు అనుదిన వాక్యాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు ఉన్నతమైన నామములో హృదయపూర్వక వందనాలు తెలియచేస్తున్నాను. దేవుని సన్నిధిలో ఈ దిన అనుదిన వాక్యాన్ని చదువుకుందాం. రోమీయులకు రాసిన పత్రిక పద్నాలుగో అధ్యాయం మొదటి వచనం. విశ్వాసము విషయమై బలహీనుడైన వానిని చేర్చుకొనుడి, అయినను సంశయములను తీర్చుటకు వాదములను పెట్టుకొనవద్దు. దేవుని వాక్యం ఈరోజు మనతో మాట్లాడుతుంది. విశ్వాస విషయమై బలహీనుడైన వారిని చేర్చుకొనుడి. మనం ఎలాంటి వారిని చేర్చుకోవాలంటే విశ్వాసములో బలహీనులైన వారిని. ఈ విశ్వాసంలో బలహీనులైన వారు ఎవరు అని అంటే, చాలామంది దేవుని దగ్గరకు వస్తారు, దేవుని మీద నమ్మిక ఉంచుతారు, దేవుని నమ్ముతారు, ఆయన్ని వెంబడిస్తారు, సేవకుల చేత కూడా ప్రార్థనలు చేయించుకుంటారు. అలా చేయించుకున్న తర్వాత వారు అనుకున్నది గనక జరగకపోతే, వారు అనుకున్నది కనుక వారి జీవితంలో దేవుడు చేయకపోతే, అది కొంచెం ఆలస్యమైన వారు అనుకున్న టయానికి అది జరగకపోయినా వారు వెంటనే విశ్వాసం నుండి తొలగిపోతారు. అలాంటి వారు ఎవరైనా నీ కంటపడినప్పుడు, నీకు అనిపించినప్పుడు, నిజంగా ఒక దేవుని నమ్మిన బిడ్డవైతే, ఒక క్రైస్తవుడు అయితే, విశ్వాసి అయితే, అలాగా విశ్వాసం నుండి తొలగిపోయిన వారిని మనం ఏం చేయాలంటే, అలాంటి విశ్వాసంలో బలహీనులైన వారిని మనం చేర్చుకోవాలంట. ఎందుకు చేర్చుకోవాలి అని అంటే, వారు ఎక్కడైతే ఆ విశ్వాసం నుండి తొలగిపోయారో, బలహీనులయ్యారో, ఆ విషయమై వారికి దేవుని వాక్యాన్ని జ్ఞాపకం చేసి, దేవుడు ఎలాంటి వాడు, దేవుడు ఇంత గొప్పవాడు, ఇంత ఉన్నతమైన వాడు అని వారికి చెప్పి తెలియచేసి, వారు ఎక్కడైతే ఏ విషయంలో విశ్వాసాన్ని తొలగిపోయారో, విశ్వాసంలో బలహీనులైపోయారో, ఆ దేవుని మాట, దేవుని వాక్యం వారికి చెప్పి వారిని ఆ విశ్వాసం నుండి మనం బలపరచడానికి వారిని మనం చేర్చుకోవాలి. వారిని ఆ విశ్వాసంలో స్థిరపరచడానికి మనం వారిని చేర్చుకోవాలి. వారి విశ్వాస జీవితం కట్టడానికి మనం వాళ్ళని చేర్చుకోవాలి. ఇలాంటి వారు చాలామంది మనకు ఎదురవుతూ ఉంటారు. చాలామంది అంతే, దేవుడు ఒక కార్యం చేయకపోతే వెంటనే విశ్వాసం నుండి తొలగిపోవడం, వెంటనే దేవునికి దూరం అయిపోవడం, వెంటనే ప్రార్థనకు దూరం అయిపోవడం, వెంటనే దేవుని సన్నిధికి దూరం అయిపోవడం, అన్ని విషయాల్లో వారు ఆ వెంటనే విశ్వాసాన్ని కోల్పోతారు, భక్తి జీవితాన్ని కోల్పోతారు. వారు విశ్వాసము బలహీనులైనటువంటి వారు. కనుక అలాంటి విశ్వాసంలో బలహీనుడు అయి ఒకవేళ నువ్వు ఉన్నావేమో, నీవు కూడా నీ జీవితంలో నువ్వు అనుకున్నది వెంటనే దేవుడు చేయలేదని, లేదా నువ్వు సేవకులకి చే చెప్పినా కూడా, వాళ్ళు ప్రార్థన చేసినా కూడా నీ జీవితంలో ఆ కార్యం జరగలేదని దేవుని మీద నీకున్న విశ్వాసం బలహీనపడిందేమో జాగ్రత్త. దేవుని మీద నీకున్న నమ్మిక తగ్గిపోయిందేమో జాగ్రత్త. దేవుని నమ్మిన విధానంలో నువ్వు ఇంకా దేవునికి దూరం అయిపోతున్నావేమో జాగ్రత్త. దేవుడు నువ్వు కేవలం నీ జీవితంలో నువ్వు అనుకున్న టైంకి చేయలేదని దేవుడు తక్కువ ఏం కాదు, దేవుడేమి చేతకాని వాడు కాదు, దేవుడేమి అసమర్థుడు కాదు. నువ్వు అనుకున్నది అనుకున్న టైంకి జరగలేదంటే దేవుడు ఇంకా అంతకంటే గొప్ప కార్యం ఏదో నీ జీవితంలో చేస్తున్నాడు అని అర్థం. దేవుడు ఆలస్యం చేస్తాడేమో కానీ అలక్ష్యం మాత్రం చేయడు నీ విషయంలో. అది మాత్రం నువ్వు గుర్తుపెట్టుకోవాలి. ఒకవేళ నీ జీవితంలో అలాంటివి జరిగి నువ్వు కూడా విశ్వాస జీవితంలో బలహీనురాలుగా బలహీనుడిగా అయిపోయావేమో, ఇలాంటి పరిస్థితులను నువ్వు నడుస్తున్నావేమో, జాగ్రత్తగా దేవుని మాట ఆలకించు. ఒకవేళ నువ్వు కూడా అదే స్థితిని ఈరోజు ఆలోచిస్తూ ఉన్నట్లయితే, దేవుడు నా జీవితం ఎందుకు కార్యం చేయలేదు, ఎందుకు నాకు ఈ పరిస్థితి వచ్చింది, దేవుళ్ళు ఎందుకు ఇలా నన్ను నడిపిస్తున్నాడు అనే ఆలోచనలు నీవు కూడా విశ్వాసం బలహీనురాలుగా బలహీనుడు ఉంటే జాగ్రత్త విను. నువ్వు నమ్మిన దేవుడు చాలా గొప్పవాడు, శక్తిమంతుడు, సమర్థత కలిగిన దేవుడు, ఏదైనా నీ జీవితంలో చేయగలిగినటువంటి ఉన్నతమైనటువంటి దేవుడై ఉన్నాడు కనుక ఆయనకు అసాధ్యమైనది ఈ లోకంలో ఏది కూడా లేదు. ఆయన సమస్తము చేయగలిగిన దేవుడిగా మన ఎదుట ఆయన కనబడుతూ ఉన్నాడు. కనుక నీకున్న ఒక విషయాన్ని బట్టి నీవు బలహీనురాలు కావద్దు, బలహీనుడు కావద్దు. ఒకవేళ నీ ఆత్మీయ జీవితంలో అలాంటి పరిస్థితులను బట్టి ఒకవేళ నువ్వు దేవుని దూరమై ఉంటే, దేవుని సన్నిధికి దూరమై ఉంటే, ప్రార్థనకు దూరం అయిపోయి ఉంటే, విశ్వాసం కోల్పోయేలా ఉంటే ఈరోజు దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. దయచేసి దేవుడు నీ జీవితంలో ఆయన జరిగించే కార్యం చాలా ఉన్నతంగా ఉంటుంది, చాలా అద్భుతంగా ఉంటుంది, చాలా ఆశ్చర్యకరంగా ఉంటుంది. అది దేవుడు నీ జీవితంలో చేయడానికి సంసిద్ధంగా ఉన్నాడు కాబట్టి ఆలస్యం చేస్తూ ఉన్నాడు. ఆలస్యం చేసి దేవుడు ఆలస్యం చేశాడు అంటే అర్థం ఏంటంటే ఇంకా నువ్వు అనుకున్నదంటే గొప్ప కార్యం దేవుడు చేయబోతున్నాడు. ఆ కార్యం వల్ల నీ జీవితంలో ఉన్నతమైనటువంటి కరి పరిస్థితులు నీ జీవితంలో చూడబోతున్నావు. అలాంటి పరిస్థితులు దేవుడు తీసుకురాబోతున్నాడు అని అర్థం. దీన్ని తెలుసుకుని దేవుని వాక్యాన్ని గ్రహించి దేవుని వాక్యాన్ని అర్థం చేసుకుని ఖచ్చితంగా దేవుని సన్నిధిలో నువ్వు మరలా విశ్వాసంలో పుంజుకుని దేవుని వైపు తిరగాలని ప్రభు ప్రేమతో ఈ మాటలు మీకు తెలియచేస్తూ ఉన్నాను. నిజంగా ఈ మాట నీకు జీవితానికి అవసరం. నిజమే, నేను ఎందుకని తొలగిపోయాను, ఎందుకని ఇట్లా ఉన్నాను అనేది నీకు అర్థమై ఉంటే ఖచ్చితంగా నీ దేవుని సన్నిధిలో నాతో పాటుగా మోకరించి ప్రార్థన చేద్దాం. ఒకవేళ అలాంటి విశ్వాసం నీకు లేకపోతే నాకు దయచేయని దేవుని అడుగుదాం. పరిశుద్ధుడైన తండ్రి, సర్వాధికారి, శక్తిమంతుడా, జీవాధిపతి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభా. నీ సన్నిధానంలో ఈరోజు అనేక మంది నాయన విశ్వాసం నుండి తొలగిపోయి బలహీనులు అవుతూ ఉన్నారు. అలాంటి వారందరి కొరకు నేను ప్రార్థిస్తున్నాను ప్రభా. ఎవరైతే వారి జీవితాలలో, వారి వ్యక్తిగత పరిస్థితుల్లో, వారి కుటుంబాల్లో ఆ రీతిగా విశ్వాసంలో తొలగిపోయి ఉన్నారో దయచేసి వారిని క్షమించండి ప్రభా. అలాంటి ప్రతి ఒక్క సహోదరుని, ప్రతి ఒక్క సహోదరుని మరలా నువ్వు ఎంత గొప్ప దేవుడు, ఎంత ఉన్నతమైన దేవుడు, ఎంత ఆశ్చర్యకుడు, ఎంత సర్వశక్తిమంతుడు వారి జీవితంలో నిరూపించబడునుగాకని ప్రార్థిస్తున్నా. నీ కార్యముల ద్వారా వారి జీవితంలో నువ్వు జరిగించి సహాయం చేయమని యేసు నామాన్ని బట్టి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి, ఆమేన్.